ఇక్కడ మీరు ఆలోచించండి, ఇక్కడ మీరు యూఎస్లో ఉండి ఇప్పుడు చూస్తున్నాం మనం, హమాస్ గురించి సపోర్ట్ చేసిన వాళ్ళని అందరినీ పంపించేస్తున్నారు అక్కడి నుంచి. ఒక్కరి స్టూడెంట్స్ని, ఈవెన్ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ని పంపించేస్తున్నారు. మీరు ఇప్పుడు దాకా చాలా ఆడుకున్నారులే, ఇప్పుడు చాలు, మీరు ఇజ్రాయెల్ మీద చాలా దాడులు చేశారు, హమాస్ని సపోర్ట్ చేశారు, ఇక్కడి నుంచి నథింగ్ డూయింగ్, గెట్ అవుట్ అంతే. సో మనకు ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఒక చాలా పెద్ద సబ్జెక్ట్. కానీ ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ అంటే
అంటే నాది ఒకటే డౌట్ సార్, ఇప్పుడు నుపూర్ శర్మ కేసులో ఇచ్చిన జడ్జిమెంట్ని ఈ బెంచ్ ఎందుకని కన్సిడరేషన్లోకి తీసుకోలేదు?
నాకు తెలియదు అంటారు.
ఈ ఎవడో గుజరాత్ కాంగ్రెస్ ఎంపీ, సరే ఆయన గుజరాత్ కోర్టు కొట్టేసింది ఆయన ఆయన మీద వేసిన కేసుని. సో ఇక అందుకని ఆయన సుప్రీంకోర్టుకి అప్పీల్కి వెళ్ళారు. లేదు ఇది ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ కిందకు వస్తుందంటే దాన్ని సమర్థిస్తూ ఈ కీలక వ్యాఖ్యలు చేసినప్పుడు మరి పాత కేసులు ఉటంకిస్తారు కదా, they do mention కదా జనరల్గా సుప్రీంకోర్టు రకరకాల సంవత్సరాల్లో రకరకాల జడ్జిమెంట్లను మాట్లాడుతుంటారు కదా.
సి అదే అంటున్నాను, వీళ్ళ ఫ్యాషన్ కదా వాసుదేవన్ గారు ఇది. అది మెన్షన్ చేస్తే మళ్ళీ ఇది ఉండదు కదా. మీరు ఇప్పుడు మనం అడగలేం కదా వీళ్ళని, వీళ్ళందరూ బాగా దేవుడి కన్నా పెద్దోళ్ళు మన సుప్రీంకోర్టు జడ్జెస్. వాళ్ళ పని వాళ్ళు చేయరు, కానీ మణిపూర్కి వెళ్తారు మిగతా వాళ్ళు పని చేయడానికి. కోర్టుల కేసులు పడున్నాయి సుప్రీంకోర్టులో, మిగతా వాళ్ళు లెక్చర్ ఇస్తారు మీరు పని చేయట్లేదని చెప్పి. మీరేం చేస్తున్నారు? హోలీకి హాలిడే తీసుకుంటారు, దివాళీకి హాలిడే తీసుకుంటారు, సమ్మర్ వెకేషన్ తీసుకుంటారు, వింటర్ వెకేషన్ తీసుకుంటారు, దసరా వెకేషన్. పిల్లలకి, స్కూల్ పిల్లలకి రాదండి ఇన్ని హాలిడేలు, అన్ని హాలిడేలు తీసుకుంటారు వీళ్ళు జడ్జెస్. కానీ వాళ్ళ పని వాళ్ళు చేయరు. పెండింగ్ కేసెస్ పెండింగ్ అయితేనే పోతుంటుంది, కొత్త కేసు ఇంకా తీసుకుంటూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటలు కావాలంటే టెర్రరిస్ట్ వాళ్ళ కోసం స్పెషల్ హియరింగ్ పెడతారు. ఒక నార్మల్ హ్యూమన్ బీయింగ్, ఒక మనిషి కేరళ నుంచో లేకుంటే ఆంధ్ర నుంచో తెలంగాణ నుంచో వెళ్ళాలంటే ట్రైన్ టికెట్ తీసుకుని ఫ్లైట్ టికెట్ తీసుకుని పాపం కష్టపడి లక్షలు ఖర్చు పెట్టి అక్కడ వెళ్ళి అడ్వకేట్కి డబ్బులు ఇచ్చి చేస్తే మళ్ళీ వాయిదా పడుతుంది కేసు, తారీఖు పే తారీఖు నడుస్తూనే ఉంటుంది. వాళ్ళకేం పోయిందండి సుప్రీంకోర్టు జడ్జి, వాళ్ళకేం పోలేదు, లక్షలు సంపాదించుకున్నాం. చూసాం ఒక జడ్జి ఇంట్లో ఎంత డబ్బులు దొరికింది మనం అందరూ చూసాం.
అవును,
అది ఓన్లీ అది అక్కడ ఆ రోజు మంట పట్టుకుంది, నోట్లు కాలిపోయింది, దానికోసం తెలిసింది, లేకుంటే తెలియదు. I'm not saying all judges are correct. ఎందుకంటే వీళ్ళు అసెట్స్ డిక్లేర్ చేయట్లేదు? మీతో అందరి దగ్గర చెప్తారు కదా అసెట్స్ డిక్లేర్ చేయమని చెప్పి, వీళ్ళే చెప్పారు they have a system asset declare చేయాలని చెప్పి. ఎందుకు డిక్లేర్ చేయట్లేదు, ఎందుకు భయపడుతున్నారు? మీరు కరప్షన్ గురించి మాట్లాడతారు. సో నేను ఇదే చెప్పా, ఈ డబుల్ స్టాండర్డ్స్, ఈ కోర్ట్స్ డబుల్ స్టాండర్డ్ ఆపడానికి చాలా టైం ఇప్పుడు టైం వచ్చేసింది. They should be expose. Luckily మనం సోషల్ మీడియా ఉన్నప్పుడు, ఇప్పుడు దీనికన్నా ముందు మనకు టీవీ ఛానల్ ఒకటే ఉంటుండే, న్యూస్ పేపర్ ఉంటుండే అంతే.
అంతే.
ఇప్పుడు సోషల్ మీడియాలో ఏమవుతుందంటే ఐదు నిమిషాల మొత్తం వైరల్ అయిపోతుంది, కొట్టడో కొట్టు కొడుతున్నారు సోషల్ మీడియాలో వాళ్ళు.
ఇప్పుడు ట్విట్టర్లో అది బాగా ట్రెండింగ్లో ఉంది టాపిక్.
ట్రెండింగ్ ఉంది, అందరు తిడుతున్నారు.
ఇతను
నేను కూడా ట్వీట్ చేశాను, నుపూర్ శర్మ మర్చిపోయారు అని చెప్పేసి. ఆలోచించండి, ఒక మహిళని చంపేస్తా అని చెప్పి ఎందుకు ఆమె హదీత్ నుంచి కోట్ చేస్తుందని చెప్పి.
ఇది మా మీ మా రిలీజన్ గురించి మేము మాట్లాడుకోదు. మీ మీ రిలీజన్ మేము ఎట్లా తిట్టుకుంటాం. మీరు రాళ్ళని పూజిస్తారు, మీకు ముప్పై వేల మంది దేవుళ్ళు ఉన్నారు, దేవతలు ఉన్నారు, ఉన్నారండి, మీకేం ప్రాబ్లం? ఉన్నారు. మీకన్నా పాత సివిలైజేషన్ మాది, చాలా పాతది. మీరెంత రెండు వేల సంవత్సరాలు కూడా కాలేదు మీది. So it is not a one way ticket, one way traffic కాదు ఇది. ఇది రెండు అవర్ నడుస్తుంది. మీరు అదే ఇప్పుడు హిందూ మెజారిటీ హిందూ మెజారిటీ అంటాం మనం. మీరు ఇదే థింగ్ మీరు సౌదీ అరేబియాలో ట్రై చేయండి అక్కడ, కానీ వాళ్ళు కూడా కొంచెం మోడర్న్ అయిపోయారు అనుకోండి, వాళ్ళు కూడా అంత రియాక్ట్ కారు ఇప్పుడు.
వాళ్ళు డెమోక్రటిక్ అయ్యారు, డెమోక్రటిక్ అయ్యారు వాళ్ళు.
మీరు యూఎస్కి వెళ్ళి ట్రై చేయండి, లేకుంటే ఇంకా కన్జర్వేటివ్ అని క్రిస్టియన్ కంట్రీకి వెళ్ళి ట్రై చేయండి, వాళ్ళు చేరిస్తారా ఇదంతా? కథం, వాళ్ళు పనిచేసి పంపించేస్తారు. చూసాం మయన్మార్లో ఏం జరిగింది అనేది, బుద్ధిస్తో గొడవ పెట్టుకుంటే కథం ఖతం చేసి పడేశారు వాళ్ళు అక్కడి నుంచి. సో డెఫినెట్లీ మీరు ఆ రిలీజన్కి వెళ్ళినప్పుడు రెస్పెక్ట్ ఇవ్వాలి, కరెక్ట్. కానీ మిగతా వన్ వే ట్రాఫిక్ లాగా మీరు ఒక రిలీజన్కి ఒక మీరు తిట్టుకోవచ్చు, ఇంకో రిలీజన్ ఏం చెప్పకూడదు అంటే it is not possible. మీరు ముందని మమ్మల్ని తిట్టడం బంద్ చేయండి, మా దేవుల మీద నవ్వడం బంద్ చేయండి, మేము చూసుకుంటాం. ఇది సి మనం అందరూ బజరంగ్ దళ్ని విశ్వ హిందూ పరిషత్ తిడతాం మనం, కానీ చూస్తే వాళ్ళు ఉన్నారని ఇంత ఉన్నాం అంతే, లేకుండా వాళ్ళు లేకుండా మొత్తం స్టీమ్ రోల్ వేసేస్తుండే మనల్ని. వాళ్ళు ఇంకా కొంచెం ఎక్స్ట్రీమ్, వాళ్ళు వాళ్ళు లైసెన్స్ లేని వాళ్ళు అట్లా తిరుగుతారు వాళ్ళు. బీజేపీ అంటే పార్టీ, వాళ్ళకి డిసిప్లిన్ ఉంటుంది, ఆర్ఎస్ఎస్ అంటే ఆర్గనైజేషన్ డిసిప్లిన్ ఉంటుంది. వాళ్ళకి బజరంగ్ దళ్ ఏంటంటే వెళ్ళి కొట్టరాలంటే కొట్టేస్తాడు వాళ్ళు, అడగడు ఎందుకనేది కూడా. విశ్వ హిందూ పరిషత్ కూడా అంతే, అరే ఆవులు తీసుకెళ్తున్నారంటే ఇలా బా లారీని పట్టుకుంటారు, వాడిని క్లీనర్ని డ్రైవర్ని కొడతారు. సి వాళ్ళ లాజిక్ అంతే కదా. సో వాళ్ళకి అర్థమయ్యేది అదే. సో కానీ అప్పుడు వచ్చినప్పుడు ఏమవుతుంది, మొన్న నాగ్పూర్లో జరిగిన గొడవలు చూస్తున్నాం మనం. ఎందుకండి చాదర్ జలాదియా అంటారు. క్యా చాదర్ జలాదియా, ఏం చాదర్ జలాదియా, ఒట్టిగా పుకార్.